శ్రీరామ వరానని. మనం నోటితో 1000 సార్లు శ్రీరామ శ్రీరామ అనే దానికంటే సహస్రనామాలు ఏమైనా నోటితో మనం ఒక 1000 నామాలు విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం, శివ సహస్రనామం, ఇలా 1000 సార్లు 1000 నామాలు నోటితో భగవంతుని గురించి చెప్పేదానికంటే ఒక్కసారి ఈ రెండు ముక్కుల్లో గాలి లోపలికి లాగి ఆకర్ణాంతం అంటే లోపలికి ఫుల్లుగా రెండు ముక్కులతో లాక్కొని ఆపి వదిలితే మనసు లోపల పనియాలి. అన్ని చక్రాలలోకి పూర్తిగా లాక్కొని, అన్ని 5 చక్రాల్లోకి పూర్తిగా లాక్కొని ఆపి వదిలితే అంటే రామ సూర్యస్వరం రాముడు, చంద్రస్వరం మా సీత, చంద్రస్వరం అమృతం, సూర్యస్వరం అగ్ని. ఈ ఎరుపు ఇది తెలుపు, ఈ రెండింటిని తెలుపు ఎరుపుని కలిపితే ఆ రామతత్వాన్ని రమిస్తే లోపల రమించాలి. ఎక్కడ రమించాలా? శరీరంలో రమించాలి. శరీరంలోకి రెండు తీసుకెళ్ళాలి. చంద్ర సూర్య స్వరంలో ప్రాణశక్తిని, ఆ యొక్క జలతత్వాన్ని, అగ్నితత్వాన్ని రెండు స్వరాల్లో మొత్తం 5 చక్రాల్లో నింపాల. ఒక్కసారి లోపలికి రెండింటిని తీసుకెళ్ళి 5 చక్రాల్లో కానీ కలిపితే ఈ యొక్క అగ్నివాయువుని, ఈ జలం రెండింటిని కానీ కలిపితే అరుణకాంతి వస్తుంది. శరీరం అంతా అరుణకాంతి వస్తుంది. అంత విలువైంది ఇది. తర్వాత నవగ్రహాలు బయట నుంచి పరిపాలన చేస్తాం. మనకు అందితే అందతే, అందకపోతే అందవు. అవి బాహ్యంగా మనకేం కావాలా? జీవితం సహజమైన మామూలు మానవుడిగా బతికితే అజ్ఞానంతో వేస్ట్ జన్మ, చీకటి బతుకు, అజ్ఞానం, అమాయకమైన బతుకు, తెలివి తక్కువైన బతుకు. ఈ జీవితం వేస్ట్ అయిపోతుంది, వ్యర్థం అయిపోతుంది. నీ టయాన్నంతా భార్యకో, భర్తకో, తల్లికో, తండ్రికో, కొడుక్కో, కూతురుకో అందరికి బాగా లేచేస్తున్నాం. మనముడు, మనవరాళ్ళు, మేనమామలు, చిన్న మన టయాన్ని నిద్ర లేచి నిద్ర పోయే వరకు మళ్ళీ ఈ టయాన్ని నీ కోసం, నీ శరీరంలో ఆత్మజ్ఞానం కోసం నువ్వు ఉపయోగించటం లే. నీ యొక్క టయాన్ని అందరికి బాగా లేస్తుండు. వాడికి గంట, అరగంట, ఈడు 10 నిమిషాలు, స్నేహితులకి ఆ పనులు, ఈ పనులు, బ్యాంకు పనులు, ఇంకో ఉద్యోగం, ఏ వాళ్ళకి అందరు కూడా సేవలు.
నిద్రలేసి పిల్లలకు వంటలు చేసి పెట్టాలి. ఇప్పుడు ఎంతోమంది దీంట్లోకి వచ్చేవాళ్ళు ఉన్నారు 6 నుంచి 7 దాకా. అబ్బా నేను 6 గంటలకు అన్నం మొదలు పెట్టేసి గబగబా అన్నాలు వండి పిల్లకాయలకి క్యారియర్లు పంపాలా, నన్ను నుంచి కాదు అన్నయ్య, నన్ను నుంచి కాదు స్వామి, నాకు సాయంత్రం అబ్బా ఆ టైంలో వీలు కాదు, ఈ టైంలో వీలు కాదు అంటే మన లోపల మనకు మోకాళ్ళ నొప్పులు వచ్చినా పర్వాలే, నడుము నొప్పులు వచ్చినా పర్వాలే, మనకు షుగర్ వచ్చినా బీపీ వచ్చినా శరీరంలో సహకరించకపోయినా పార్ట్లు అంతా నిలబడిపోయి కార్బన్ డైఆక్సైడ్ అంతా నిలబడిపోయి శరీరంలో ఏడదా నిలబడిపోతుంది. నిలబడిపోతే కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువ నిలబడితే రాక్షసుడు, బ్రహ్మ రాక్షసుడు, వాడు అజ్ఞాని, మూర్ఖుడు, వాడికి ఏం తెలీదు. అట్లా ఈడుచుకుంటా ఈడుచుకుంటా కాళ్ళు నడవటం, ఒంట్లో ఒళ్ళు శరీరం స్వాధీనంలో లేదు మనం. అట్లా జీవితాలు గడుపుతున్నారు. 100కి 99 మంది చెప్పిన మాట వినరు. ఎప్పుడు టీవీ చూస్తాం, సీరియల్స్ చూస్తాం, మేము అవి చూస్తాం, ఇవి చూస్తాం, కానీ ఒక రామాయణం పెట్టుకుంటాం, భారతం అయినాక ఇంకో విష్ణు పురాణం పెడతాం, అది విన్నాక ఇది, అది ఎంత దైవశక్తి, ఆత్మశక్తి పెరుగుతుంది శరీరంలో, వ్యాధులన్నీ పోతాయి, జబ్బులు రాబోయే మన కర్మలు మనకు రాబోయే వ్యాధులన్నీ పోతాయి పురాణాలు వింటే. దాంట్లో అంతా దైవం, ఈశ్వరుడే విష్ణువు, విష్ణువే రాముడు, రాముడే కృష్ణుడు, కృష్ణుడే వెంకటేశ్వర స్వామి, బ్రహ్మంగా వేమన, బుద్ధుడు, అంతా సకల బ్రహ్మ. ఎవరైతే సమస్వరం చేస్తున్నారో వాళ్ళందరూ దేవతలే. మొత్తం ఎంతమంది బయటికి తెలియని వాళ్ళు, ఎంతమంది ఋషులు ఉన్నారు మన భారతదేశంలో. ఓ అమ్మ, వేల మంది ఋషులు ఉన్నారు, వేల మంది సమస్వరం చేశారు. సోహంభావం తరించి వెలుగు ప్రకాశం తెచ్చుకొని ఆరోగ్యంగా వాళ్ళు ఒక్కొక్కరు 150, 200, 500, 2-3 యుగాలు ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు. విశ్వామిత్రుడు, వశిష్ఠులు, అగస్త్య మహర్షి ఎన్ని యుగాలు ఉన్నారు? యుగాలు అంటే వేల సంవత్సరాలు. అంటే దీన్ని లైట్ చేసుకోవాలా. ఇప్పుడు గరికపాటి ఏం చెప్తున్నాడు ఆయన? ఉదయం టిఫిన్, మధ్యాహ్నం అన్నం, రాత్రి ఫ్రూట్సే, అన్నం తినడు. ఫ్రూట్స్ అన్నం కంటే బలం ఫ్రూట్స్, అన్నంలో ఏం లేదు చెత్త, ఫ్రూట్స్లో బలం ఉంది. ఏ నామస్మరణ, నమశివాయ. అట్లా చాలామంది నామస్మరణ వల్ల శక్తి వస్తుంది, అగ్ని పుట్టద్ది శరీరంలో. ఏ నామమైనా ఏ మంత్రమైనా మనకి బ్రహ్మాండంగా దొరికింది మంత్రం. మనకి ఆ మంత్రాన్ని చేస్తే లోపల శరీరంలో ఆ చక్రాల్లో పెట్టి ఆ ప్రాణాయామం చేస్తే ఆ దేవతలు ప్రొడ్యూస్ అవుతారు. చెయ్యాలి. అదేంది, ఒక సంవత్సరాలు 1000 సంవత్సరాలు తపస్సు చేసిన హిరణ్యకశిపుడు అడవిలో పోయి 1000 సంవత్సరాలు తపస్సు చేసి వచ్చిండంట హిరణ్యకశిపుడు. చెప్తాడు, ఒకవేళ లీలావతిని దేశపోయి అక్కడ వదిలిపెట్టి నారదుల దగ్గర ఆయన తపస్సు పోయాడు. ఆయన పుట్టి ఒక చిన్న పిల్లోడుగా ఉండే 5 ఏళ్ళు వయసులోకి నారదుడు అంతా నమో నారాయణ మంత్రాన్ని ఆ పిల్లోడికి ఎక్కిచ్చేసాడు బ్రెయిన్కి. ఆ దాంట్లో దిగిపోయాడు ఆ పిల్లోడు. ఇంకా పట్టేశాడు నమో నారాయణ చిన్న వయసులోనే. ఎందుకు? పుట్టినప్పుడు ఋషిగాడు ఉన్నాడు కాబట్టి. ఆయన ఋషి, మహర్షి, నారద మహర్షి గొప్పోడు. ఆయనే నమో నారాయణ ప్రచారం చేసింది ఆయన్నే. ఫస్ట్ నమో నారాయణ ప్రచారం చేసింది, విష్ణునామాన్ని ప్రచారకర్త ఎవరంటే నారదులు. నామస్మరణతోనే ఆయన పంచభూతాలు దాటి ఆకాశ గమనం చేసే శక్తి వచ్చింది. 24 గంటలు నమో నారాయణ నమో నారాయణ అంటే ఆకాశ గమనం. ఏడైనా తిరిగేవాడు, ఏ దేశానికి పోతాడు, ఏ దేశం, ఏ రాజ్యం, ఏ రాష్ట్రం, ఆ టైంకి ఎక్కడ పోవాలంటే వెళ్ళిపోతాడు ఆయన. దేనివల్ల? మంత్రశక్తి. మంత్రం లేకపోతే భ్రష్టులు అయిపోతారు అందరూ. ఏదో మధుమాంసాలు తినటం, వ్యభిచారం చేయటం, ఏదో అంత స్త్రీలోలత్వంతో మనసు ఉంటుంది. మంత్రం పట్టుకో, పైకి ఊర్ధ్వగతి తీసుకుపోతుంది ఆకాశానికి, పరాకాశానికి, కైలాసానికి, వైకుంఠానికి, అయోధ్యకి తీసుకోపోతుంది అది పరమాత్మ స్థానం వైకుంఠం. అందుకని నామస్మరణ ఉండాలా, ప్రాణాయామం ఉండాలా, ధ్యానం ఉండాలి. ఆజ్ఞలో పెట్టి నమశివాయ చేసినా మన మంత్రం ఏది మనం చెప్పుకునేది చేసుకున్నా ధ్యానము జపం రెండు కలిసి వస్తాయి. చూడండి, ఒక అరగంట ఉదయం సాయంత్రం ధ్యానమే చేసావు, జపం చేసావు, ఆజ్ఞలో పెట్టి ధ్యానం జపం రెండు కలిసి వస్తుంది. ఆ స్థానంలో ఉంటుండో జపం చేస్తాం, అద్భుతమైన శక్తి వస్తుంది. మళ్ళీ ఏం చేస్తుండో ప్రాణాయామం చేస్తాం. ప్రాణాయామం ఎక్కడ చేస్తుండో బీజాన్ని పెట్టి ప్రాణాయామం చేస్తాం, అక్కడ అద్భుతమైన శక్తి వస్తుంది. రెండు, ఒక దెబ్బకు రెండు పిట్టలు, ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు ఇప్పుడు మన కార్యక్రమం జరుగుతాం. ఓకే, ఇప్పుడు మనం ప్రతి చక్రంలో కళ్యాణం జరుగుతుంది, ప్రతి చక్రంలో శివశక్తుల ఐక్యం, ప్రతి చక్రంలో సూర్యచంద్రులు సమాగమం, ప్రతి చక్రంలో అరుణకాంతి. అరుణకాంతే దేవత. మనం ఇది ఏదో చేసే చేస్తున్నాం, ఇది చేసినాక మళ్ళీ కంటిన్యూ చేసుకోవాలా. మనసుని నాభిలో పెట్టి రెండు స్వరాలు ఎప్పుడు గమనించుకుంటా ఉండాలి మిగిలిన టైం. అంటే మనం ఆహారం మితంగా తీసుకుంటే బాగా అద్భుతంగా ఉంటుంది. లోపల లైట్ వచ్చేయాల, బాడీలో అంతా లైట్ రావాలి, వైట్.
వైట్ వచ్చేస్తుంది బాడీ అంతా, చెయ్యంగా చెయ్యంగా క్లీన్ అయిపోయి బ్యాడ్ అంతా వెళ్ళిపోయి అదే అరుణకాంతి నిండిపోతే పరిపూర్ణమైన దేవత రాజరాజేశ్వరుడు. ఆయనే మహేశ్వరుడు, పరమేశ్వరుడు, విశ్వేశ్వరుడు, లోకేశ్వరుడు. కళ్ళు తెరిస్తే లోకేశ్వరుడు, కళ్ళు మూస్తే విశ్వేశ్వరుడు, కళ్ళు మూతలేస్తే విశ్వేశ్వరుడు అయిపోతాడు. అంతా లోపల బయట కనెక్ట్ అయిపోతాడు. అందువల్ల అందరూ దాన్ని విలువను గుర్తించి ప్రాణాయామం చేయడానికి మనసు ఒప్పదు, ప్రాణాయామం క్లాస్కి వచ్చేదానికి మనసు ఒప్పదు అంటే ఫెయిల్ అయిపోయాడు. నువ్వు ప్రాణాయామం ఎన్ని పనులున్నా పక్కన పెట్టాలా, ప్రాణాయామానికి చెయ్యాలా. ప్రాణాయామం చేయలేకపోతే ఒళ్ళు ఓనామవుతుంది. ఈ తిండి ఇప్పుడు తినే తిండి ఇది అంత పిండేసి మందులేసి ఎక్కువ విష పదార్థాలు వేసి పెంచుతున్నారు. ఆకుకూరలు, కూరగాయలు, పాలు, పెరుగు అన్ని విష పదార్థాలు మనం తీసుకునేది. పార్ట్లన్నీ నిర్జీవం అయిపోతాడు. ఏముంది, రోజు ఉదయం ఒక 2 శనగ ముద్దలు తినండి, రోజు అన్ని పాలు తాగండి, ఎంత బలం అది. నువ్వు అంత కందిపప్పు తినండి, అంత పెసరపప్పు పొంగల్ తినండి, ఎంత బలం అది. శనగబేళ్ళ పాయసం, శనగబేళ్ళు తాళింపు, శనగబేళ్ళు వేసుకొని ఏదన్నా ఆకుకూరలు కానీ వాటిలో తాళింపు, శనగబేళ్ళు ఎంత బలం అదే. ఇంకా షుగర్ ఉండేం కాదు శనగ ముద్దలు రెండు తింటే, ప్రాణాయామం చేస్తున్నాం కదా. తర్వాత సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం ప్రాణాయామం వల్ల వస్తుంది, వేరే మార్గం కాదు. ధ్యానం, జపం, ప్రాణాయామం మూడు ఉన్నాయి మన కాడ. అది అరగంట, ఇది ఒక గంట చేసుకుంటున్నాం. ధ్యానం ఒక అరగంట, జపం రెండు కలిపి కొట్టేస్తే సరిపోతుంది. ఆజ్ఞలోనే తపస్సు, ఆజ్ఞలోనే జ్ఞానం, ఆజ్ఞలోనే జ్యోతి, ఆజ్ఞలోనే సంకల్ప సిద్ధి. నువ్వేమనుకుంటే నెరవేరు. ఇప్పుడు కాలేదంటే పూర్వజన్మ మనది అడ్డ, పూర్వజన్మది ఉంటది కదా. నువ్వు ఏది తపస్సు చేస్తావు ఈ జన్మలో, వచ్చే జన్మలో అది లభ్యం అవుతుంది. ఇప్పుడు ఏడు చేసే కృషి ఏది ఉందో అది లభ్యం అవుతుంది. ఒకడు పెద్ద మంత్రి అయ్యిండు, 10 సార్లు 4 సార్లు మంత్రి అయ్యిండు, కోట్లు సంపాదించాడు. వాడికి పనికిరాని కొడుకు పుట్టాడు, పనికిరాని కూతురు పుట్టి వ్యాధిగ్రస్తులు పుట్టారు. దానికి ఏం చెప్పాలి ఇప్పుడు? వాడు డబ్బు కావాలని జపం చేసి ఉంటాడు, డబ్బు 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 అని పూర్వ జన్మలో. ఆ డబ్బు ఇప్పుడు వచ్చింది, కానీ వాడు కొన్ని పాపాలు చేసి ఉంటాడు, దుర్మార్గాలు. ఆ సంతానం ఏంటంటే ఆ కర్మ, ఆ సంతానం ఆటోళ్ళు మనకి వస్తారు అది. అందువల్ల ఇప్పుడు మనం చేయాల్సింది ఏంది, సమతుల్యం తీసుకోవాలి. భగవంతుడికి ఆ అప్లికేషన్ పెట్టుకోవాలి మన సమస్యలు. ఇదిగో మాకు ఇది కావాలయ్యా రోజు చెప్పుకోవాలా. వాళ్ళు ఎప్పుడు అనుగ్రహిస్తే ఇప్పుడు వాళ్ళు ఎప్పుడు అనుగ్రహిస్తే అప్పుడు కొడుక్కి పెళ్లి కావాలా, కొడుక్కి ఉద్యోగం రావాలా, కొడుక్కి ఆరోగ్యం కావాలా, కొడుక్కి పదవి కావాలా, ఇంకొకటి ఇంకొకటి వ్యాపారం జరగాల కొడుకు అంటే బాగా జరగాలంటే అది కొడుకు కర్మ దిగాల. కొడుకు కర్మ దిగాలి, నువ్వు దారపోయాలి మంత్రశక్తిని, నువ్వు నీ తపశక్తిని దారపోయాలి, వాడికి అభివృద్ధి అవ్వాలి. నువ్వు చేయాలా, వాడు చేయాలా, మనం అది అధిగమించాల. పూర్వజన్మదే పుణ్యం అయిపోతే ఇప్పుడు పాపాన్ని అనిపిస్తాం. మన పుణ్యం అంతా మన మాటలు మన చేష్టలతో అహంకారం దుర్మార్గం ప్రవర్తిస్తే పూర్వజన్మ పుణ్యం కూడా అయిపోయింది అనుకోండి, ఏదో ఒక ఎఫెక్ట్ ఇచ్చేసి మూలపడిపోతుంది, ఏదో ఒక వ్యాధి అంటుకుంటుంది, ఆ వ్యాధితో సఫర్ అవుతాడు. అంటే పూర్వజన్మ పుణ్యం అయిపోయింది, ఇప్పుడు వ్యాధిగ్రస్తుడయ్యాడు. దీన్ని అధిగమించాలంటే వాడు చేయడు, జపం చేయడు, ధ్యానం చేయడు, ప్రాణం చెప్పినా వినడు, వాడి కర్మ. అందుకని ఇది గుర్తించాలి అందరూ. ఎట్టెట్టున్నారు బంధువులు స్నేహితులు, ఏంది మనం ఎట్టున్నాము, మనం ప్రాణాయామం చేస్తున్నాం, మనకి ఫస్ట్ నువ్వు నీ శరీరంలో నువ్వు అరుణకాంతిని తయారు చేసుకోగలిగితే ఫస్ట్ నువ్వు స్టాండ్గా, నువ్వు ముందు ఆరోగ్యవంతంగా తయారుగా, తర్వాత నిన్ను చూసి అందరూ తెలుసుకుంటారు, చుట్టాలు బంధువులు, ఏమో వయసు ఎంత, ఏంటి ఎట్లా ఉంది అని తెలుసుకుంటారు. ఇప్పుడు మనం వయసుని బట్టి మన ఆరోగ్యం, ఇంత వయసు నాకు మోకాళ్ళ నొప్పులు రాలేదా, నడుము నొప్పులు రాలేదా, కాళ్ళు నొప్పులు రాలేదా, పాదాల నొప్పులు రాలేదా, నీ కంటి చూపు బాగుందా, ఇప్పుడు బాగా కళ్ళు వానపడుతుందా, ఏంది కారణం? ఏం లేదు నాయన, ప్రాణాయామం చేస్తే కంటి చూపు పెరగద్ది, పాదాలలో అగ్ని పెరగద్ది, చేతులు అగ్ని పెరగద్ది నాయన, బొడ్లు అగ్ని పెరిగితే ఇంకా అంతా లోపల క్లీన్ అయిపోద్ది, మోకాళ్ళ నొప్పులు రావు, నడుము నొప్పులు. జాగ్రత్తగా మనం బ్రహ్మచర్యం పాటించుకుంటూ తపస్సు చేయటం మన ధర్మం. పుట్టినందుకు మానవ జన్మలో తపస్సు చేయాలి. ఈ జన్మకి ఎంత వచ్చిందో మనకు దొరికిందో, ఒక గురువు దొరికాడు, ఒక గొప్ప మంత్రం, గొప్ప గురువు దొరికాడు. ఆల్రెడీ 40 ఏళ్ల కిందట 86లోనే కుండలు లేసి సంవత్సరంలో ఉండే గురువు దొరికాడు. పెద్ద మంత్రం దొరికింది, 28 అక్షరాలు షోడశి మహాలక్ష్మి మంత్రం. ఈరోజు రేపటి నుంచి మారుస్తున్నాం. ఏంటి, రేపటి నుంచి మంత్రం స్థితిని చేస్తాం. స్థితిని చేస్తాం.
స్థితి మనం రేపు దశమి, రేపటి నుంచి స్థితి చేసుకుంటాం రెండో మంత్రం. ఇప్పుడు మనం ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌహు చేస్తున్నాం. రేపటి నుంచి ఏంటంటే స్థితి రెండోది స్టార్ట్ చేద్దాం. రేపు దశమి అనుకుంటా రేపు.